ఇక్కడ చూస్తున్నదంతా కూడా ulavala Pottu. ఉలువ పంట తీసుకున్న తర్వాత దాని నుంచి వచ్చే వేస్టేజ్, దీన్ని పొట్టేళ్లకు ఆహారం కోసం నిల్వ చేసుకున్నారు మునిరాజు గారు. TamilNadu రాష్ట్రంలోని కృష్ణగిరి జిల్లాలో మనం ఉన్నాం. Thimmasamdram గ్రామం ఇది. వీళ్ళు ఈ మొత్తం అంతా ఉలువ పొట్టుని ఒక పెద్ద గడ్డివా మాదిరిగా వేసుకున్నారు. కింద అంతా కూడా ఎలాంటి చెదలు పట్టకుండా, నీళ్ళు వచ్చినా ఇబ్బంది కాకుండా ఒక 2 అడుగుల ఎత్తు సిమెంట్ ఇటుకలు పెట్టుకొని పైకి లేపుకున్నారు. దీనిపైన అంతా కూడా చెక్కలు పెట్టుకొని దానిపైన మళ్ళీ చెక్కలు లోపల కప్పుకొని దానిపైన ఇట్లా కట్టుకున్నారు. ఈ పక్కనేమో మల్బరీ సాగు కోసం వాడినటువంటి నేత్రికలు అంటాం కదా, సో నెట్రికాస్ అంటారు, వాటిని వీళ్ళు కట్టుకున్నారు. ఇక్కడేమో కొబ్బరి ఆకులు పెట్టుకున్నారు, ఈ ఉలవ పొట్టు అంతా బయటికి పోకుండా ఉండడానికి. పైనుంచి వర్షం పడినా తడవకుండా ఉండడం కోసం ఈ విధంగా కప్పుకున్నారు. దీన్ని అంతా కూడా పొట్టేళ్లకు ఆహారంగా వేసుకుంటున్నారు. పచ్చిగడ్డి అలాంటివి కూడా వేస్తున్నారు. దాంతోపాటుగా ఇట్లా వేసుకుంటేనే పొట్టేళ్ల పెంపకంలో బాగా బరువు తూగుతాయి కాబట్టి ఈ విధంగా సాగు చేస్తున్నామని చెప్తున్నారు. 30 సంవత్సరాల పాటు మల్బరీ షెడ్డులో పట్టు పురుగులు పెంచిన తర్వాత ఇప్పుడు ఇక ఇది పెంచడం వల్ల కాదని చెప్పేసి ఇప్పుడు గొర్రెలు పొట్టేలు తీసుకొని పొట్టేళ్లను పెంచుతున్నారు వారు.